విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల అర్ధాష్టమ శని, చతుర్థ స్థానంలో శని ప్రభావం ఉండడం వల్ల వృశ్చిక రాశి వారు ఎంతో కాస్తైనా ఎంతో కాస్తైనా మానసికంగా ఆందోళన తప్పకుండా ఉండే ఉంటుంది. అది మీరు చెప్పుకుంటారో చెప్పుకోరో అది వేరే విషయం, కానీ మనసులో ఒక తెలియని భయం, మనసులో తెలియని ఒక అజ్ఞాత ఆందోళన ఇదైతే మిమ్మల్ని తప్పకుండా వెంటాడుతూనే ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా కావచ్చు, మీరు చేసే పని ఎక్కడ ఏదైనా కావచ్చు, అందరితో కలిసిమెలిసి పని చేయడానికి ప్రయత్నించండి అందరితోటి. ఎందుకంటే వృశ్చిక రాశి వారి స్వభావం ఏంటంటే జలతత్వ రాశి అని అర్ధజలి రాశి కాబట్టి, అర్ధజలి అంటే ఏంటంటే ఈ వృశ్చిక రాశి నీళ్ళలో కూడా ఉండగలుగుతుంది, బయట కూడా ఉండగలుగుతుంది. అంటే ఏంటంటే ఈ రాశికి ఒక ప్రత్యేకత అంటే వీళ్ళ దగ్గర రహస్యాలు చాలా ఉంటాయి. మామూలుగా వృశ్చిక రాశి వారికి అంత ఈజీగా ఎవరు పసిగట్టరు, అంత ఈజీగా ఎవరికి పసిగట్టరు. ఎందుకంటే వీళ్ళు మొత్తం అవతల పక్కన బయట పక్కన ఎమోషనల్తో మొత్తం కవర్ చేస్తారు. ఎమోషనల్తో ఎమోషనల్ ఏదైతే ఫీలింగ్ ఉందో ఆ ఎమోషనల్ మొత్తం వీళ్ళు బయట కవర్ చేస్తారు. కానీ ఆంతరికంగా చాలా ప్లానింగ్స్ ఉంటాయి. అది అంత ఈజీగా అర్థమైతే ఎవరు చేసుకోరు. కాబట్టి ఇలాంటి రాశుల వాళ్ళకి మామూలుగా నెగటివ్ మైనస్ ఏంటంటే తప్పు జరుగుద్ది కానీ అది బయట చెప్పుకోలేకపోతుంటారు. మనసులో చాలా యుద్ధాలు జరుగుతాయి, బయట చెప్పుకోలేకపోతుంటారు. ఎందుకలా అంటే మీరు చూపించింది ఆల్రెడీ వేరేది కాబట్టి అది ఎవరు బయట అది ఇప్పుడు చెప్పినా కూడా నమ్మరు. కాబట్టి రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారు మీరు చేసే పని ఏదైనా కావచ్చు, నిజాయితీతో చేయండి అని ఎలాంటి విషయాల్లో అస్సలు కంగారు పడకండి, ఎవరి పైన ఎక్కువ విశ్వాసం పెట్టుకోకండి. ముందు నుంచి ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే, ఆ ఆరోగ్య సమస్యలు చాలా గట్టిగానే ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. ఫ్యామిలీ పరంగా వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో చిన్న చిన్న మత అభిప్రాయాలు కలిగే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి.
సెకండ్ పాయింట్, ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నైతే వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, నార్మల్ గానే ఉండబోతుంది. ఏదైనా కోర్ట్ కేసు, పోలీస్ కేసు, ఆర్థిక క్షేత్రాల గురించి ఏదైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త ఖర్చు పెరిగే అవకాశం అయితే కనబడబోతుంది. కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి, చూసి నడుచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో ఖర్చు చాలా ఉండబోతున్నాయి. అండ్ ట్రాన్స్ఫర్ యోగం కూడా చాలా బలంగా అయితే కనబడుతుంది. ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉద్యోగం కోసం కాస్త ప్రయత్నించుతున్నట్లయితే, అంటే దేశ విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నించుతున్నారో వృశ్చిక రాశి వారు, వాళ్ళకి ఎంతో కాస్త అటుపక్క నుంచి అనుగ్రహం అనుకూలంగా పరిస్థితి ఉండడం వల్ల అది మీ పరిస్థితి రాబోయే రోజుల్లో పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో ఇది మీకోసం పర్లేదు, నార్మల్గా అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఇంకో విషయం, అష్టమాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల ప్రాపర్టీ వల్ల, డబ్బు వల్ల కుటుంబ సభ్యులతో పాటు అనవసరమైన తగులు తప్పకుండా జరుగుతాయి. డబ్బు వల్ల, ప్రాపర్టీ వల్ల, షేర్ మార్కెట్ ఏదైనా కావచ్చు, మీ కుటుంబం లోపల డబ్బు వల్ల అంటే అనుకోకుండా ఆకస్మికంగా తగులు తప్పకుండా జరిగి తీరుతాయి. నెక్స్ట్ పాయింట్, రాశాధిపతి ధనస్థానంలో ద్వాదశాధిపతి వెంట ఉండడం వల్ల ప్రత్యేకంగా ఏంటంటే ఇత పూర్వం మీరు ఏదైనా షేర్ మార్కెట్ డబ్బు పెట్టుబడి పెట్టుకున్నట్లయితే ఆ షేర్ మార్కెట్ డౌన్ అయ్యే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. మీరు కొన్న షేర్ డౌన్ అవుద్ది, నేను షేర్ మార్కెట్ గురించి చెప్పట్లేదు. మీరు ఏదైతే షేర్ కొన్నారో ఆ షేర్ తప్పకుండా డౌన్ అవుద్ది. అటు పక్కన కాస్త మీరు కొన్ని సన్నివేశాలు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ పాయింట్, ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల చతుర్థ స్థానంలో శని అని టెన్త్ దృష్టి శని శని మీ రాశిపైన ఉండడం వల్ల ఆ మీరు అనుకున్న పని సమయానికి అయితే అస్సలు జరగదు. కానీ మీరు అనుకున్న పని తప్పకుండా జరుగుద్ది, మీరు అనుకున్నప్పుడే సమయానికి అయితే జరగదు. కాబట్టి మీరు కంగారు పడే కన్నా అవసరం లేదు. మీరు ఏదైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేస్తూనే ఉండండి, అన్ని సరిగానే సక్రమంగానే జరుగుతుంటుంటాయి. ప్రతిరోజు ఈ వృశ్చిక రాశి వారు ఒక పని చేయండి, కాలభైరవాష్టక స్తోత్రాన్ని ప్రతిరోజు ఐదు సార్లు చదువుకోండి. అని నవగ్రహ స్తోత్రం మీరు కనుక ప్రతిరోజు చదువుకున్నట్లయితే చాలా మంచిది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ వృశ్చిక రాశి వారికి కాస్త మానసిక ఆందోళన రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ప్లస్ ఏదైనా ఉందా అంటే వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో ఎవరైతే ప్రత్యేకంగా దేశ విదేశాల్లో టూర్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి పదిహేను రోజులు యోగం అయితే చాలా బలంగా అయితే కనబడుతుంది. శ్రీమాత్రే నమః.